రైతు భరోసాపై చర్చ సందర్భంగా తెలంగాణ అసెంబ్లీలో మాటల యుద్ధం జరిగింది. అధికార పక్షం, ప్రతిపక్షం మధ్య సవాళ్లు, ప్రతి సవాళ్లు కొనసాగాయి. రాష్ట్రంలో రుణమాఫీ వంద శాతం జరిగిందని నిరూపించగలరా అని కేటీఆర్ సవాల్ విసిరారు. ఏ ఒక్క గ్రామంలోనైనా పూర్తిగా రుణమాఫీ జరిగిందని నిరూపిస్తే స్పీకర్ ఫార్మేట్లో రాజీనామా చేసేందుకు తాను సిద్ధంగా ఉన్నానని కేటీఆర్ అన్నారు.
పాలమూరులో విజయోత్సవం జరిపినప్పుడు మొత్తం జరిగింది పద్దెనిమిది పంతొమ్మిది వేల కోట్లు అని చెప్తున్నారు అధ్యక్ష. నేను సవాల్ చేస్తా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని, సవాల్ చేస్తా ఉన్నా అధ్యక్ష, ఏ ఊరికైనా పోదాం, ఏ ఊరికైనా పోదాం రాష్ట్రంలో. కొండారెడ్డి పల్లికి పోదామా, కొడంగల్కు పోదామా, సిరిసిల్లకు పోదామా, ఏ ఊరు వాళ్ళ ఇష్టం, పాలేరు పోదామా, ఎక్కడ పోదామా వాళ్ళ ఇష్టం. ఖచ్చితంగా ఏ ఒక్క ఊర్లోనైనా వంద శాతం రుణమాఫీ జరిగిందని రైతులు చెప్తే స్పీకర్ ఫార్మాట్ లో రాజీనామా వెంటనే మీకు ఇచ్చి రాజకీయ సన్యాసం తీసుకుంటా అధ్యక్ష. ఏ ఒక్క ఊర్లో అయినా సరే ఈ రకమైన బుకాయింపు, ఈ రకమైన మోసం మంచిది కాదు అధ్యక్ష. పావులా కూడా జరగలే అధ్యక్ష. రైతు రుణమాఫీ నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లని చెప్పి ఇప్పటి వరకు పన్నెండు వేల కోట్లు కూడా చేయకుండా తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు.